రామరాజ్యం మళ్లీ వస్తుందని కృత్రిమ మేధ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ శాస్త్రవేత్త చింతం నరేందర్. రామరాజ్యం మళ్లీ వస్తుందని, దేశంలో వైపరీత్యాలన్నీ సమస్య పోయేలా టెక్నాలజీకి మానవత్వాన్ని జోడించి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో మనమంతా ముందుకెళ్లాలని ప్రముఖ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ శాస్త్రవేత్త చింతం నరేందర్ అన్నారు. అమెరికాలో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పేరు ప్రఖ్యాతులు గడించిన నరేందర్ వరంగల్లో ప్రఖ్యాతమైన భద్రకాళి ఆలయాన్ని కుటుంబ సమేతంగా సందర్శించారు. అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి ఆశీర్వాదాలు తీసుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ టెక్నాలజీకి మానవత్వాన్ని జోడించి ముందుకు పోవాల్సిన అవసరం ఉందని అన్నారు. ఈ దిశగానే తన పరిశోధనలు ముందుకు సాగుతున్నాయని, వరంగల్ రావడం తనకు ఎంతో సంతోషంగా ఉందని, భద్రకాళి అమ్మవారి ఆశీర్వాదాలు పొందడం తనకు గొప్ప అనుభూతిని అని తెలియపరిచారు. ఈ కార్యక్రమంలో ఆయన వెంట వారి కుటుంబ సభ్యులు, ఆత్మీయులు, బంధుమిత్రులు, సాఫ్ట్వేర్ ఇంజనీర్ సిబ్బంది పాల్గొన్నారు.
అక్కడ అక్కడ.
అమ్మా, అలా పో. వాళ్ళు వచ్చినాక పో.
తలుపుని.
జై బోల్ భద్రకాళి మాతాకి జై. పదండి అమ్మా, లైన్ తీసుకో అమ్మా. కానుకలు ఇగో ఈ గుండీలో వేయచ్చమ్మా.
జరగమ్మ, దేవుడు చూడు, దండం పెట్టు, నామకం
కళ్ళు తెరిచి మంచిగా మొక్కుకోండి.
దర్శనం.
కవయ పార్థివాస పార్థివాస కవయ కవయ పార్థివాస పార్థివాస.